గణిత రంగంలో పరిశోధనలు చేసిన విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని I I T Hyderabad professor C Sastry తెలిపారు. చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీలోని School of Applied Science and Humanity విభాగంలో Department of Mathematics and Statistics విభాగం ఆధ్వర్యంలో Emerging Trends in Mathematics and Scientific Computing అనే అంశంపై మూడు రోజుల పాటు హైబ్రిడ్ మోడ్లో నిర్వహించిన అంతర్జాతీయ కాన్ఫరెన్స్ ను శనివారం వైభవంగా ముగించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన I I T Hyderabad professor C Sastry మాట్లాడుతూ విభిన్న వర్గాల వినియోగదారులు వారి అభిరుచులు, వారి అవసరాలను గుర్తించే క్రమంలో సమాచారాన్ని సేకరించడం, వాటిని క్రోడీకరించి వర్గీకరిస్తే విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని తెలిపారు. మ్యాథమెటిక్స్, స్టాటిస్టిక్స్ రంగాలలో పరిశోధనలు పెరిగినట్లయితే మానవాళికి ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయని వివరించారు. విద్యార్థులకు నిర్వహించిన పలు పోటీల్లో సత్తా చాటిన విద్యార్థులకు సర్టిఫికెట్లను అందజేశారు. అనంతరం కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథుల్ని ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.